ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోయే ఎలక్షన్స్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మెగా ఫ్యామిలీ హీరోల మద్దతు రోజు రోజుకు పెరుగుతున్న విషయం తెలిసిందే. తాజాగా మెగాస్టార్ chiranjeevi గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయాలని పిఠాపురం ప్రజలను కోరారు. ఒక వీడియోను కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం సినీ ప్రముఖుల సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే తమ్ముడు కోసం మెగాస్టార్ chiranjeevi గారు వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపులో ఆఖరికి పుట్టినా అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలనే విషయంలో మాత్రం పవన్ ముందుంటాడు. తనకంటే జనం గురించి ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది అని మెగాస్టార్ chiranjeevi గారు వీడియోలో చెప్పుకొచ్చారు. తాజాగా ఇదే వీడియోను mega power star Ram Charan ఎక్స్లో పోస్ట్ చేశాడు. మీ భవిష్యత్తు కోసం పాటుపడే నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడని రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరోపక్క మిగతా నటులు కూడా పవన్ కళ్యాణ్ మద్దతు పలుకుతున్నారు. హీరో నాని కూడా పవన్కు మద్దతుగా ఎక్స్లో పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతుంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా మరొక మెగా హీరో రంగంలోకి దిగుతున్నారట. ఆయన ఎవరో కాదు, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.